సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నన్ను తల్లి గర్భంలో రూపించినవాడా, నీ పరిశుద్ధ నామములో ఈ వర్తమానం సర్వసత్యాన్వేషులు తెలియజేసి ఉండగా వారి మనోనేత్రము తెరిచి సత్యమును గ్రహింపజేసి వారు నేను మేమందరం కలిసి నీలో ఏకమవుటకు, ఏక మనసు కలుగుటకు, ఏక హృదయం కలుగుటకు, ఏకాత్మ కలుగుటకు మాకు సహాయం చేయము. వినివారికి మనోనేత్రం తెరవమని యెహోవా యెహోవా నీ పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, ఈవేళ తాతయ్య ఏదో సంతోషంగా, తృప్తిగా, హాయిగా, ఆనందంగా మాట్లాడుతున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
దానికి కారణం అడుగుతున్నాను. పరమ తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాను. తండ్రి, ఒకవేళ నీ వైపు నేను చూస్తున్నాను కనుక, నీ దృష్టి నిలిపి ఉన్నాను కనుక, నీ స్వరమే వినుచున్నాను కనుక, నీకు వైపు మాత్రమే చేతులు చాపి ఉన్నాను కనుక ఇవాళ శాంతి సమాధానంతో ఉన్నా. లేకపోతే ఈ నా పరిస్థితుల వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల, సమాజ పరిస్థితుల వల్ల నేను పిచ్చి వాడిని అయిపోయి ఉండేవాడిని. ఎవరి మనసు వారి మీద అనుకున్నావు వారికి పూర్ణమైన శాంతి ఇస్తానన్నావు, నాకు శాంతి ఇచ్చావు, నీకు స్తోత్రం. ఈడ తాతయ్య నేను చెప్పే వర్తమానం చేసుకో. అయితే ప్రకటించేవాడు ఆయన, రక్షించేవాడు ఆయన, గ్రహింపజేయవాడు కూడా ఆయనే. కాబట్టి నా మనోనేత్రం తెరవమని ఆ పర్వతాన్ని నేను వేడుకో. నేను చెప్పే బాధకి నాకు తీర్పు ఉంటుంది. ఏముంటుంది?
తీర్పు ఉంటుంది.
తీర్పు ఉంటుంది. అంతేకాదు, మరొకసారి నాకు తెలుసు, నాకు సమయం అయిపోయింది, సమాధి దగ్గరలో ఉన్నా నాకు ఏ లోటు దుబ్బ అవసరం కంటే మీరే ఉన్నది. నాకు బట్టల వాడు అంటాడు, ఈ డ్రెస్ ఇదే, ఇలాంటి 7 ఉన్నాయి, అదే వేసుకుంటారు. 7 సూట్లు ఉన్నాయి, ఏం వేసుకోమంటారయ్యా? దేనికైనా దేని మీద మరి మనసు లేదు నాకు. ఎందుకంటే నాకు పోయి కాలం దగ్గరికి వచ్చింది, సమాధి దగ్గరలో ఉన్నాను, నాకెందుకు ఆడంబరం, పేరు ప్రతిష్ట నాకెందుకు? నేను మర్చిపోయేవాడిని, నా వారు అన్న వారంతా నన్ను సమాధి చేసి వెళ్ళిపోతారు, మర్చిపోతారు. మర్చిపోయేవాడిని మొదలు పెట్టుకుని మరవని వాడిని దూరం చేసుకోలేదు. ఆ తండ్రికి స్తోత్రము.
హల్లెలూయా.
ఈ రోజున నీతిమంతులు పరిశుద్ధులు గురించి చెప్పాలనుకుంటాను. అయితే ముందు ఇంట్రడక్షన్ చెప్తున్నా. ఇంట్రడక్షన్ ఏం చెప్తుంటే, క్రొత్త నిబంధన పేరు మీద రాయబడిన గ్రంథాన్ని నమ్మొద్దు, అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనాలు పరిశోధించేవారు వారు. ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యము. కాబట్టి ముందు కొత్త నిబంధన ఎందుకు నమ్మొద్దు కొద్ది పాటు చేస్తాను మీకు. ఇదంతా ఇంట్రడక్షన్ సుమా. కొత్త నిబంధన ఎందుకంటే మన చూడండి, ఒకసారి చూడండి, 1 కొరింథీ 10:2.
1 కొరింథీ 10వ అధ్యాయము 2వ వచనం. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిజం పొందిరి.
బాప్టిజం అంటే మునుగుట లేకపోతే సమాధి చేయబడ్డ అని అర్థం. బాప్టిజం అంటే అర్థం ఏంటి? లాటిన్లో బాప్టిజం అంటే మునుగుట లేకపోతే సమాధి చేయబడ్డ, ముంచుట అని అర్థం. అది అర్థం. అందరూ మోషేని బట్టి అందరూ సముద్రంలో ఎక్కడ రచదమ్మా?
సముద్రం. 1 కొరింథీ 10వ అధ్యాయం 2వ వచనం. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిజం పొందిరి.
మేఘములో సముద్రం బాప్తిజం అంటే ముంచబడని అర్థం. అంతే అంటే నీటిలో ముంచబడని అర్థం. అయితే చూడండి, నెహెమ్యాలో 9 నీటిలో ముంచబడ్డారు చూడండి. మనం అక్కడ వెళ్ళి అడగాలి, ఏది నిజంగా సముద్రంలో బాప్టిజం పొందినారా అని నెహెమ్యాలో రాయబడింది చూడండి, 9:11.
నెహెమ్యా 9వ అధ్యాయము నెహెమ్యా 9వ అధ్యాయము 11వ వచనం. మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రము మధ్య పొడి నేలను నడిచిరి.
పొడి నేల నడిస్తే మరి ఎలకేం పట్టుకుందరా రోమన్ క్యాథలిక్?
బాప్తిజం తీసుకున్నాడని ఉంది.
పొడి నేల నడిస్తే బాప్టిజం ఎక్కడ పొందారు చెప్పండి? మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి రా. ఆడు ఏదో చెప్పాడు మనం ఏం నమ్మొద్దు అంటారు. మేము ఏరుకొని చెప్తున్నాను. ఈ రోమన్ క్యాథలిక్ వాడు అసలు ఉంది తయారు నేను పౌలు బోధలో పులిపిండి మెండు అని మెసేజ్ పంపించాను. మీకు అవసరం వస్తే మరి పంపుతాను. నాకు ఫోన్ చేయండి, నా ఫోన్ అది. పొడి నేల నడిచారా లేకపోతే మురిగారా?
మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రం మధ్య పొడి నేలను నడిచిరి.
పొడి చూచారు, మరి పొడి నేల నడిస్తే బాప్టిజం పొందారని తప్పు కదా. అదే నిర్గమకాండంలో 14 అధ్యాయం 21, 24 చదువుమా.
నిర్గమకాండము 14 అధ్యాయము 21, 22 వచనాలు. మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
ఆరు నేలగా చేస్తే బాప్తి నీటిలో మురిగారు ఎంత. అరే నా కళ్ళు కూడా కనపడలేదయ్యా. ఇలా కొన్ని సంవత్సరాల పాటు అనేకులు మోసం చేసి, నేను మోసం చేసి అనేకులు వేల మందికి బాప్తిసం ఇచ్చాను. ఎంత తప్పు చేశాను. ఎక్కడైనా నీటిలో మునిగితే పాపం పోతుందని బైబిల్లో ఎక్కడైనా ఆదికాండం నుంచి మలాకి వరకు రాసి ఉందా?
లేదు.
ఏంటి ఇదంతా? ఒకసారి అర్థం చేసుకో.
నీళ్లు 22వ వచనం. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి.
ఆరు నేల మీద నడిచి వెళ్ళిపోతే బాప్తిజం ఎక్కడ పొందారయ్యా? మీరు ఆలోచించారు. అంతేకాదు, వీళ్ళు తయారు చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయారన్నమాట. చూడు, 1 కొరింథీ 18 చదవమ్మా, అర్థం చేసుకున్నా ఆయన. ఎందుకంటే మంచి
1 కొరింథీ 10వ అధ్యాయము 8వ వచనం. మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే 23,000 మంది కూలిరి.
ఎంతమంది కూలారమ్మా?
23,000 మంది కూలిరి.
కూలారు ఎక్కడ? అక్కడ చూసి ఇక్కడ రాశాడు. అయితే ఇది ఎక్కడుంది?
మరి
సంఖ్యాకాండం 25:9 ఉన్నది చూడండి ఒకసారి, ఆయన అడుగుదాం.
సంఖ్యాకాండము 25వ అధ్యాయము 9వ వచనం.
5
24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
24,000 మంది ఆయన దీని రాశాడు.
23.
కన్ఫ్యూజ్ బాబులు, కన్ఫ్యూజ్ అయిపోయినాయి బాబులు. 24,000 మంది అక్కడ ఉంటే లేదు లేదు 23,000 మంది అది ఎత్తుకునే అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఎన్నో చెప్తాను నాయన తాతయ్య అది నాయన. సామాన్యంగా నేను చెప్పే బాధని నేను అనుభవపూర్వకంగా అన్ని పరిశీలించి క్రైస్తవ్యము, ఇస్లాము, ఈనాటి రబ్బీజు అన్ని పరిశీలించి తండ్రి నేర్చి నాకు చెప్పండి, చూపించండి, వినిపించండి, నడిపించండి. ఈ లోకంలో నాకేమొద్దు, నీవే కావాలని నేను ప్రమాణం చేశాను బాబు. ఒకవేళ నేను తప్పితే నన్ను శిక్షించండి, గద్దించి గాయపరచండి, మంచం పట్టించండి, అంతేగాని నన్ను విడవద్దు తండ్రి అని నేను ఆయన వేడుకున్నాను బాబు. యథార్థం చెప్తున్నాను. నా పరిస్థితి అర్థం చేసుకోండి, నన్ను అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే నాకు తెలుసు ఈ లోకము ధనాశయు గతించిపోను, కానీ తండ్రి చిత్తం నెరవేర్చేవాడు నిరంతరము నిరంతరం.
నిరంతరము నిల్చును.
శరీరాశయు నేత్రాశయు జీవబ్రహ్మ తండ్రి వల్ల పుట్టినవి కావు. నేనన్నది ఉట్టిదే, నాది ఉట్టిదే, నా వారు ఉట్టిదే, అంతా మోసం మోసం. కంటికి కనపడేది అంతా మోసం. నేను మోసం, నాది మోసం, నా వారు మోసం. మరి ఏది ఆ కంటికి కనపడలేదు అంతే. అంచేత తండ్రి నాయనా నీవే చూడండి, నీవు కావాలన్న వేరు, నీవు కావాలంటే బాగా అర్థం. తండ్రి నీవు కావాలన్న వేరు, నీవు కావాలన్న వేరు, నీవే కావాలన్న వేరు. నేను నీవే కావాలన్నాను బాబు. సత్యం, ఈ మాట సత్యం. ఒకరు అబద్ధవాడు, అబద్ధవాడు పెదవడానికి అసహ్యం.
అసహ్యము
కాబట్టి నాకు కావాల్సింది అంత ఈ లోకమంతా మోసపోయాను, అంత మోసపోయాను. ఆ తండ్రి ఒకడే నన్ను తల్లి గర్భంలో రూపించిన వాడే నా గతి, నా దిక్కు, నా ఆదరణ, నా ఎవరు లేరు. నేను దిక్కుమాలి వాడిని, దిక్కులేని వాడిని, ఆయనే నాకు దిక్కని తెరపడిపోయినాను. అర్థం చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత మోసం చేస్తాడు. యేసు వస్తాడు, విమోచకుడు వస్తాడు, ఇజ్రాయెల్ జనాంగాన్ని పాప తీసేస్తాడు అంటారు అంటారా కానీ అది అంత ఉంటుంది.
అంటారు. ఆ రక్తంలో కడగబడ్డాను,
ఆ రక్తం గురించి మాట్లాడలేదమ్మా, ఆయన వచ్చినప్పుడు విమోచన పడతాడు.
ఆ పాపాలన్నీ క్షమించేస్తాడు.
ఇప్పుడు రోమాపత్రిక 11:26-27 చదువమ్మా.
రోమపత్రిక 11 అధ్యాయము 26, 27 వచనాలు. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి
చూడు, ఇప్పుడు మనం చెప్పాను, అది అనుమానం వచ్చి సరిగా చెప్పలేదు అడిగారు, ప్రశ్న వేసారు. అది విమోచన ఎక్కడి నుంచి చదువు? సీయోను నుండి వచ్చి
యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
యాకోబులు అంటే ఏంటి? అప్పటి వరకు పాపలు ఉంటారు, అక్రమలు ఉంటారు, చీకటి ఉంటారు, వచ్చి తొలగిస్తూనే ఉంది.
ఆ విమోచకుడు వచ్చి తొలగించేశాడు.
కానీ అలాగైతే వచ్చంటే ఎవరు?
నేను వారి పాపములను,
యేసు వచ్చి, లేకపోతే యేసుబాబు వచ్చి తొలగిస్తారని అందరూ నేను బోధించనే బాబు, నేనే పెద్ద గొప్పోడు కాదు, నేను మూర్ఖుడినే, నేను అంధకారం ఉండేవాడినే, నేను చేపలు ఉండేవాడినే, నేను అక్కడ ఉండేవాడిని, నేను బోధించానే బాబు, అనేక మంది తప్పు బోధించాను రా బాబు. నేను క్షమాపణ, వారు అందరినీ క్షమాపణ అడుగుతున్నాను బాబు. నా కళ్ళు తెరబడ్డాయి, మీరు కూడా పరిశీలించండి. వాక్యము బయలుపరచబడిన తోడనే వెలుగు కలుగుతుంది, తెలివి లేని వారికి.
అది తెలియలేని వారికి ఇస్తుంది.
వాక్యం చూడండి, వాక్యం వల్ల వాక్యం వేరు, దేవవాక్యం వేరు, ప్రవచన వాక్యం వేరు. చూడాలా, ఇజ్రాయెల్కి ఇవ్వబడిన వాక్యం చూసుకోండి, మనకు అన్యులైన మనకి ఇవ్వబడిన వాక్యం చూసుకోండి, పరిశీలించండి. ఎవరిని నమ్మొద్దు, నన్ను నమ్మొద్దు, లేఖనం సత్యం. మీ ఆత్మలను రక్షించడానికి శక్తి గల వాక్యాన్ని నమ్మాలి. ఇప్పుడు చూడండి, అదే యెషయా గ్రంథము
ఇందులోనే కంప్లీట్ చేయలేదు ఇది. రోమాపత్రిక 11:26, 27 వచనాలు. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోన్లో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడతారు.
అది అంటే రక్షింపబడతారు ఒప్పుకున్నారు. మరి ఎలాగే ఇజ్రాయెల్ జనాంగం రక్షింపబడతారు ఉంది కదా. ఇజ్రాయెల్ జనాంగం తప్పిపోయారు, పాడైపోయారు, భ్రష్టు అయిపోయారు, శాపగ్రస్తారు, మేమే ఆత్మ సంబంధం ఇజ్రాయెల్ అని అరుస్తున్నారు రా. ఆ గలతీ మోసగాడు రాశాడు, అదే పట్టుకున్నారు తప్ప లేఖనాలు పరిశోధించలేదురా. ఏం చేయమంటే చెప్పు, ఏం చేయాలి? 1600 సంవత్సరాలు ఈ కొత్త నిబంధన పేరు మీద ఉన్న ఈ గ్రంథం రోమన్ కాథలిక్కులు దాచి ఉంచుకున్నారు, ఎవరు చూడకూడదని. మధ్య రోజులు వచ్చి కదా బయట పెట్టాడు. అక్కడి నుంచి ఎన్ని ఒక్కసారి మీరు ఆలోచించండి తాతయ్య, మీరు ఆలోచించండి. అసలు అయితే అసలైంది ఎక్కడ చూడండి, యెషయా గ్రంథము ఇది ఎక్కడికి తీశాడు?
యెషయా 59వ అధ్యాయము.
ఎక్కడికి తీశాడు? యెషయా 59:20, 21 చదువమ్మా.
యెషయా 59వ అధ్యాయము 20, 21 వచనాలు. సీయోనునొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని, సీయోనునొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మల్లుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును.
మరి చదువు, క్లియర్గా చదువమ్మా.
ఇదే యెహోవా వాక్కు.
అంటే ఏంటి అంటే వాళ్ళు మారిపోయిన తర్వాత వస్తారా, మారిన తర్వాత వస్తారా?
మల్లుకొన్న తర్వాత, మారిపోయిన తర్వాత అప్పుడు విమోచకుడు వస్తాడని అందులో ఉంది.
అప్పుడు వివాదం జరుగుతుంది అన్నమాట. అక్కడ ఎవరు విమోచకుడు ఎవరు? ఇజ్రాయెల్ నుంచి అప్పుడు బతికి అప్పుడు అమ్మ నాన్న కూడా పుట్టుడే ఎవరు ఏర్పాటు చేసి పెట్టి ఉన్నాడు, ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఈయన ఏం చేశారు? యేసు గురించి తగిలించారు, యేసు గురించి తగిలించారు, ప్రతీది యేసు గురించి తగిలించారు. ఇవన్నీ పరిశీలించండి.
నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోటి నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలం మొదలుకుని ఎల్లప్పుడూ తొలగిపోవు.
అది అక్కడ ఇప్పటికీ నిబంధన. ఇజ్రాయెల్ వదిలేశాడా?
వదిలేదు.
ఏమిటయ్యా, ఇజ్రాయెల్ తప్పిపోయారు, భ్రష్టులైపోయారు, శాపగ్రస్తులు అయిపోయారు. అంచేత మేమేమో ఆత్మసంబంధం ఇజ్రాయెల్మి, మేమే అబ్రహాం సంతానమని ఈ గలతీ పత్రిక మోసం చేసేది. అలా కాదు, మేము ఇస్మాయిల్ సంతానం, మేము వారు భ్రష్టులైపోయారు, మాకు వచ్చేసిందని వీళ్ళు ఎవరు ముస్లిమ్స్ అంటున్నారు. ఏమిటి ఇదంతా? అయితే ఒకటి ఓ రోజు వస్తుంది, ఇజ్రాయెల్ తండ్రి, ఇజ్రాయెల్ దేవుడు తోడుగా ఉన్నాడని తెలిసిపోతుంది. అప్పుడు శేషం, అన్యులోని శేషము, ముస్లిం శేషము, వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ యొక్క వెలుగులోకి వస్తారు. సత్యం చెప్తారు, వీళ్ళందరూ వస్తారు. ఆయన అందరికీ దేవుడు వస్తారు. పోన్లే, పరమతండ్రికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఎలా మార్చారు. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, ఎలా మార్చారు చూడండి ఒకసారి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5 నుండి 7 వచనాలు. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని.
అమ్మ క్లియర్గా చదువమ్మా, తొందరగా లేదు.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి.
చాలు. అంటే ఏంటి, ఈ శరీరం అమర్చడానికి కదా. ఓహో, యేసు యొక్క శరీరం అని అందరూ నేను అనుకున్నాను. అసలు ఎక్కడ నుంచి తీశారు ఇది? కీర్తన గ్రంథంలోంచి. నాలుగు శరీరం లేదు అక్కడ, అక్కడ చెవులు ఉంటే ఇక్కడ శరీరం ఎలా తగిలి చూసుకుంటారా బాబు.
చెవులను ఉంటాయి.
యెషయా గ్రంథము, కీర్తన గ్రంథం
కీర్తనలు 40 అధ్యాయము 6వ వచనం,
6 నుంచి 8,
6 నుంచి 8 వచనాలు. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు.
అక్కడే ఉంది, ఇక్కడ చెవు, ఇక్కడే ఉంది, చెవులు, అక్కడేంటి పెట్టాడు?
శరీరం అని ఉంది, ఇక్కడ చెవులు అని ఉంది.
చెవులు తీసేశాడు. అంటే దేని చెవులు?
చెవులు తీసి శరీరం పెట్టారు.
ధర్మశాస్త్రం వినడానికి చెవులు అని పెట్టాడు. కీర్తనలో రాస్తే అక్కడ తీసేసి ఎలా ఫిట్టింగో, ఎలా కట్టింగో, ఎలా అబ్బా మతిపోతుందిరా.
హెబ్రీలో రాసి
నేను ఏం చేయమంటారా, ఏం చేయమంటే క్లియర్గా కనబడిపోయింది నాకు. ఆ తండ్రి అయితే ప్రార్థన చేసి, తండ్రి నాకు ఈ లోకం వద్దు, నాకు నువ్వే కావాలా, నీవే కావాలా, నీవే కావాలి ఆ తండ్రి దగ్గర మొదలుపెట్టాను. తండ్రి నా మనోన్నత తెరిచాడు, నన్ను సత్య గ్రహింపజేశాడు. మరొకసారి చెప్తున్నా, చెవులు ఇంకా చెవులు చెప్పు బాబు.
దహన బలినైనను పాప పరిహారార్థ బలినైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో నున్నది.
అదే అనమాట. ఎందుకు చెవులు
ధర్మశాస్త్రాన్ని విని ఆంతర్యంలో ఉంచుకోవడానికి.
ఎలా మార్చాడు అర్థమైందా? అంతేదో. పరమతండ్రి స్తోత్రం.
హల్లెలూయా.
యేషువా వచ్చాడు, అనుమానం లేదు. కానీ ఎందుకు వచ్చాడు? ఆ 12 గోత్రాల గురించి వచ్చాడు. తర్వాత ఆ యెరూషలేము నాశనం అయిపోతుంది, ఆలయం నాశనం అయిపోతుంది, దేశం లేకుండా పోతుంది, అది హెచ్చరించడానికి వచ్చాడని చెప్పి ఆమోసు 3:7 చెప్పాను. అది అయిపోయింది. అయితే ఆయన వచ్చిన పని పూర్తి అయిపోయింది. వచ్చాడు, ఆయన చవ్వక్కర్లేదు, లేకలేదు, వెళ్ళక్కర్లేదు, ఇదంతా కథలు. ఇవన్నీ ఏది మైత్రేయ సిద్ధాంతం నుంచి ఇవన్నీ రాసుకొచ్చారు. అవన్నీ మీకు చెప్పాను. ఇంకా కావాలంటే మీకు మెసేజ్ పంపిస్తాను. అయితే చూడండి ఒకసారి యోహాను గారి 17, యోహాను 17:4.
యోహాను సువార్త 17 అధ్యాయము 4వ వచనం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని.
బాగా చూడండి,
అయ్యో, చచ్చిపోక ముందే ఈయన అన్ని నెరవేర్చాడండి.
నెరవేర్చాడు.
అదే మరి చనిపోయిన తర్వాత అంటారేటి వీళ్ళు?
వీళ్ళంటారు, నేనన్నాను కదా.
మరి వాక్యం ఎలా చెప్తుంది? ఆయనే స్వయంగా చెప్తుండే కదా.
చెప్తుండమ్మా, ప్రపంచుడు ఆయన మనోన్నత తెరపడితే ఇప్పుడు ఒక అబద్ధాన్ని 4 సార్లు వింటే ఏమైపోద్ది?
నిజమైపోద్ది.
రోమన్ క్యాథలిక్ పెళ్లి మానేసి పరిశుద్ధ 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 మరి ఆమె నేర్పించారు, అలాగ అంటారు అంతే. అర్థమైందా? ఏమంటే అలా వచ్చేసి నాటుకుపోయింది అన్నమాట. పోలే. ఇప్పుడు ఏం చేస్తుంటే ముఖ్యమైన ఇజ్రాయెల్ గురించి కొన్ని విషయాలు చెప్తున్నానండి. ఇజ్రాయెల్ గురించి ప్రపంచంలో ఎంతమంది జనం ఉన్నారు, ఎన్నో జాతులు ఉన్నారు, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఎన్నో. కానీ ఇజ్రాయెల్ జనాంగం గురించి మాత్రము, ఇజ్రాయెల్ జనం గురించి నా స్వాస్థ్యము, my inheritance అన్నాడు. అబ్బా, నా స్వాస్థ్యం అంటే నా ఆస్తి అట. ఎవరి ఆస్తి? ఇజ్రాయెల్ ఆస్తి
పరలోకమందున్న తండ్రి ఆస్తి ఇశ్రాయేలీలు
అని చెప్పాడు. మరి ఆలోచించండి మీరు, ఇజ్రాయెల్ ప్రత్యేకించి క్రైస్తవులు అనలేదు, ముస్లిమ్స్ అనలేదు, ఎవరిని అనలేదు, ఇజ్రాయెల్ 12 గోత్రాల వారిని మాత్రం నా స్వాస్థ్యము.
అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతానం.
మీరు చూడండి ఒకసారి నిర్గమకాండము 34:9.
నిర్గమకాండము 34వ అధ్యాయము 9వ వచనం. ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. వీరు లోబడనొల్లని ప్రజలు.
లోబడరు, లోబడనొల్లని ప్రజలు.
మా దోషమును పాపమును క్షమించి.
ఎవరిని క్షమించమంటాడు? యేసు దగ్గరికి వెళ్ళలేదు, తండ్రినే మా దోషమును పాపమును క్షమించి
మమ్మను నీ స్వాస్థ్యముగా చేసుకొనుమనెను.
స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి? ఆస్తి.
సొంత వారిగా.
సొంత స్వాస్థ్యం అంటే ఆస్తి.
అవును.
ఇది నా స్వాస్థ్యం, ఈ పరువు నా స్వాస్థ్యం, ఇది నా స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే సంపాద స్వాస్థ్యముగా చేసుకోమని మోషే అడుగుతున్నాడు. ఇప్పుడు ఎలా నెరవేరింది చూద్దాం ఒకసారి. పర్వతానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు అందులోనే ద్వితీయోపదేశం 4:20 చదవండి.
ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 20వ వచనం. యెహోవా మిమ్మును చేపట్టి, యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై.
యెహోవా కాదు, యెహోవా. ఇన్హెరిటెన్స్, స్వకీయ జనం అంటే స్వాస్థ్యము. స్వకీయ జనము ఎవరిని? ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్.
స్వకీయ జనముగా ఉండుటకై
ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనప కొలిమిలో నుండి మిమ్మను రప్పించెను.
అది స్వకీయ జనం, స్వాస్థ్యము. అర్థమైందా? పరమతానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు యిర్మీయాలో 3వ అధ్యాయం 17, 18 చదవమ్మా.
యిర్మీయా 3వ అధ్యాయము 17వ వచనం, 18వ వచనం.
ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టబడెను. యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీ తమ దుష్ట మనసుల్లో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. ఆ దినములలో యూదా వంశస్థులను ఇశ్రాయేలీల వంశస్థులను కలిసి ఉత్తర దేశంలో నుండి ప్రయాణమై మా పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చెదరు.
అంటే దేశం కూడా
మీ పితరులకు, సారీ, మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చెదరు.
అంటే ప్రజలు కూడా ఆయన స్వాస్థ్యమే, దేశం కూడా మరి మూర్ఖులు వీళ్ళందరూ ఎంత పాటు మాది మాది అంటున్నారు ముస్లిమ్స్.
ఆయన స్వాస్థ్యమే.
ఒకప్పుడేమో క్రూసేడ్స్ పేరు మీద క్రైస్తవులు మాది అన్నారు.
క్రూసేడ్స్, మత యుద్ధాలు.
క్రూసేడ్స్ మత యుద్ధ. అబ్బా ఎంతమందిని చంపారయ్యా బాబు వీళ్ళు క్రైస్తవులు, ఎంతమందిని చంపారయ్యా ముస్లిమ్స్. వీళ్ళంతా ఎంత స్వాస్థ్యము. స్వాస్థ్యముగా ఎవరిచ్చారు? ఒక్క ముస్లింకైనా అర్థమైందా? క్రైస్తవుడికి అర్థమైందా? అర్థం కాక మనం యెరూషలేం అట ఇంటర్నేషనల్ అట, ఇంటర్నేషనల్. అరే ఒకసారి అర్థం చేసుకున్నారా? ఓకే, ఇప్పుడు జకరియా 2 అధ్యాయం 11 నుంచి 12 చదవండి.
జెకర్యా 2వ అధ్యాయము 11, 12 వచనాలు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని,
చూడండి, అన్ని జనులు వచ్చేది చెప్పారు కదా, ముస్లిం శాస్త్రం మారుతారు, క్రైస్తవులు మారిపోయి మళ్ళీ ఇజ్రాయెల్ యొక్క వెలుగులోకి వస్తారు, తప్పదు, అది రావాలి. అప్పుడు ఇజ్రాయెల్ ఏమవుతారు? జ్యేష్ఠ కుమారుడు అవుతారు. ఇజ్రాయెల్ ఏమవుతారు? హెడ్ అవుతారు, హెడ్. ఇలా
ఈ అన్యులందరూ కూడా రెండో కుమారుడు అవుతాడు, ద్వితీయ కుమారుడు. నాకు జనులగుదురు. మరొకసారి, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు.
ఎవరు జనులు అవుతారు? సర్వజనులకు దేవుడు కదా.
అవును.
అన్యజనులు కూడా ఎవరు ఇజ్రాయెల్కి వెలుగులోకి వస్తారు, ఇజ్రాయెల్ చెంగు పట్టుకుంటారు, అర్థమైందా? ఇజ్రాయెల్ వెంబడిస్తారు, ఇజ్రాయెల్ వచ్చేది వాళ్ళ వెలుగు వచ్చేది, వాళ్ళతో జనం అయిపోతారు.
నేను మీ మధ్య నివాసము చేతను. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు. మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశంలో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును.
అది స్వాస్థ్యం ఏది? స్వాస్థ్యం ఏది? ఎవరి స్వాస్థ్యము? అతని స్వాస్థ్యం. ఇజ్రాయెల్ ఆయన స్వాస్థ్యమే, ఇజ్రాయెల్ జనాంగం కూడా ఆయన యొక్క అర్థమైందా?
స్వాస్థ్యమే.
ఇప్పుడు ఏం చేస్తుంటే యెషయా 19 అధ్యాయం 20 చదువమ్మ. అందరూ వస్తారు చూడండి, ఎవరిని విడిచిపెట్టడు, ఎవరిని విడిచిపెట్టడు తండ్రి ఉట్టిదే తలగా ఉన్నా అన్యులు కూడా వస్తారు. యెషయా 19:20 చదువమ్మ.
యెషయా 19 అధ్యాయం 20 వచనం. అది ఐగుప్తు దేశంలో సైన్యములకు అధిపతియగు యెహోవాకు సూచనగాను సాక్ష్యార్థముగాను ఉండును.
బాధకులను గూర్చి వారు యెహోవాకు మొరపెట్టగా.
19:20, 19:20.
20.
సారీ, యెషయా 19:20 కాదమ్మా, 19:25 చదవమ్మా. 19:25.
యెషయా 19 అధ్యాయము 25వ వచనం.
బాగా వినండి. ఆయన సర్వశరీరులకు దేవుడు. ఆయన జ్యేష్ఠ కుమారుడు అయితే అన్యులందరూ కూడా రెండో కుమారుడు, చిన్న కుమారుడు. వీళ్ళందరూ ఎవరు? ముస్లిమ్స్ విడిచిపెట్టరు, క్రైస్తవులు విడిచిపెట్టరు. వీళ్ళందరూ కలిపి ఎవరు వెలుగులో రావాలి?
ఇశ్రాయేలీలు వెలుగులోకి రావాలి.
వెలుగు రావాలి. శిరస్సు ఎవరు అవుతారు?
ఇశ్రాయేలీలు.
సాక్ష్యం ఎవరు?
ఇశ్రాయేలీలే.
చదవండి ఇప్పుడు 19:20 చదవమ్మా.
యెషయా 19 అధ్యాయము 25వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా జనమైన ఐగుప్తీయులారా.
ఇప్పుడు అంటే ఐగుప్తీయులు అంటే ఎవరు సాదృశ్యము? ముస్లిమ్స్ అనమాట. ఐగుప్తీయులు ఎవరు? ముస్లిమ్సేనా?
ముస్లింలు.
ఈ నా జనమైన ఐగుప్తీయులు అంటే ముస్లిమ్స్ రారా?
నా చేతుల పని అయిన అషూరీయులారా.
అసూర్యులకు ఎవరు సాదృశ్యము? క్రైస్తవులు సాదృశ్యము. ఈ 10 గోత్రాలు ఎక్కడ పోయారు? అసూర్యులు తీసుకెళ్ళిపోలేదా?
అవును.
ఈరోజు క్రైస్తవు నా అసూరియులారా,
నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీయులారా,
అది ముగ్గురు కలుపుతారు కదా. అంటే క్రైస్తవులు కలుపుతున్నాడు, ముస్లిమ్స్ కలుపుతున్నాడు, ఇజ్రాయెల్ కూడా కలుపుతున్నాడు కదా. నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలారా,
మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును.
అందరినీ ఆశీర్వదించారు. పరమతండ్రి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులారా, నేను క్రైస్తవులకి విరోధిని కాదు, ముస్లిమ్స్ విరోధి కాదు. క్రైస్తవులు మారిపోతారు, ముస్లిం ఎప్పుడు మారిపోతారంటే ఒక టైం వస్తుంది. అది కూడా మీకు క్లియర్గా చెప్తాను. దయవుంచి నన్ను అపార్థం, నేను ఎవరిని దూషించడం కాదు, నిందించడం కాదు, నా పని కాదు. యథార్థం చెప్తున్నా. నేను చివరి దినాలు ఉన్నాను. ఏ విధంగా చేస్తానా నాకు ఒకటి తెలిసి తండ్రి తెలియజేశాడు. ఏమంటే నేను చనిపోయిన తర్వాత నేను ఉన్నప్పుడు కొద్ది మంది యథార్థ సర్వ సత్యాన్వేషులు యథార్థవంతులు ఉన్నారు. ఈ వాక్కు నా వాక్కు కాదు, ఆయన వాక్కుగా గ్రహించి తెలుసుకొని వారు ఆకర్షింపబడతారు, తెలుసుకుంటారు, వెంబడిస్తారని నా తర్వాత కూడా పనిచేస్తుందని నేను దృష్టిలో చెప్తున్నాను. ఈవేళ నాకు సంఘం కట్టుకొని నాకు ఏమి లేదు యథార్థం. నాకంటే సంఘం సమాధి చేయడానికి డబ్బు సంపాదించ ఉన్న డబ్బునే ఓ మాట చెప్పండి నమ్ముతారా? నాకు 100 రూపాయలు ఇస్తే రూపాయి ఖర్చు అవుతుంది, 99 రూపాయలు మిగిలిపోతాయి. నేనే చేసుకుంటున్నా. ఈ 99 రూపాయలు ఎలా ఖర్చు పెట్టమని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకు నేను ఈ 99 రూపాయలు ఇక్కడ ఉంచుకోవడం ఇష్టం లేదు. తండ్రికి ఏ విధంగా ఖర్చు పెట్టమా అని ఆలోచిస్తున్నాను. ఏమి దేవుని చిత్తం అయితే, తండ్రి చిత్తం అయితే నేను బ్రహ్మాండం ఒక ప్రేయర్ హాల్ కట్టాలి, అదే శనగో కట్టాలని ఉంది. దానికి ఏర్పాటు అవ్వాలి, తగిన వాళ్ళు రావాలి. నాకు ఏ యథార్థం నాకు ఏంటి పేరు మర్చిపోతారు, దేని పేరు ఏరియంతా నేను నన్ను తీసుకెళ్ళి పాతేస్తారు. నాది ఎవరికి నేను ఎవరో నేను పడుకునే మంచం నాది కాదు, నేను కట్టుకునే బట్టలు నాది కాదు, నేను ఈ శరీరం నాది కాదు. అంటే అంతా నాకు దేని మీద నేను అదృశ్యమైన దాన్ని చూస్తున్నాను. నాకు మనోనేత తెరబడ్డే ఎవరి మీద నాకు ఏ కోపం లేదు. నేను ఎవరికైనా కీడు చేస్తే చెప్పండి, ఎవరికైనా అన్యాయం చేస్తే చెప్పండి, ఎవరికైనా దోషం చెప్పండి, క్లియర్గా చెప్పండి, పాలకులు రండి, పెద్దలు పెట్టండి. తప్పకుండా నేను నా తండ్రి సన్నిధిలో వారి వారికి చేసుకున్నాను. నేను అయితే యథార్థం చెప్తున్నా, నన్ను తల్లి గర్భంలో రూపించిన వారు నా నీతిమంతుడిగా నిద్రించాలి, నేను పరిపూర్ణుడిగా పాతిపెట్టబడాలా, పరిశుద్ధుడిగా లేగాల, లేకపోతే ఎందుకు ఇదంత వ్యర్థం? ఇదంతా నేను వ్యర్థము, నాది వ్యర్థము, అంతా వ్యర్థమని తెలుసుకున్నాను. కాబట్టి తొందరపడద్దు. మరొకసారి చెప్తున్నాను, క్రైస్తవ్యం అంధకారంలో ఉంది, ఇస్లాం ఇక అలాంటిగా కానీ ఇవన్నీ తీసేస్తారు. ఆయన అందరికీ దేవుడు, సర్వశరీరులకు దేవుడు. అయితే దయించి నేను అటు క్రైస్తవ్యం మీద కానీ ఇస్లాం మీద కానీ నాకు ఎటువంటి, నాకెందుకే ద్వేషం? సర్వశరీరులకు తండ్రి అతను. అర్థం అయితే నేను చెప్పేది అల్లప్పుడు అలా చెప్పినావు, ఇప్పుడు ఎలా చెప్పినావు అంటే ఓరు అమాయకుడా తాతయ్య, వాక్య సారాంశం స్వచ్ఛము, ఏది ఎప్పుడు ఎందుకు చెప్పాడు అర్థం చేసుకోవాలా? అర్థమైందా? నేను చెప్పే సారాంశాన్ని అర్థం చేసుకోకుండా ఏదో మొక్క పట్టుకొని తప్పునైనా తప్పు, మీరు అనుభవం లేక, ఆత్మీయ అనుభవం లేక మాట్లాడుతున్నా తప్ప నేను ఎవరిని ద్వేషించలేదు. అయితే ఇజ్రాయేలు శిరస్సు అయిపోతాడు, ఇజ్రాయేలు రాజ్యాలకు శిరస్సు అయిన అతను శిరస్సుగా ఉంటాడని జ్యేష్ఠ కుమారుడని నేను నా సారాంశం అది. ఒకసారి చదవండి, యిర్మీయా 31:7 చదవమ్మా.
యిర్మీయా 31 అధ్యాయము 7వ వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి,
యాకోబుని బట్టి సంతోషముగా పాడుడి,
రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి.
రాజ్యాల శిరస్సు ఎవరు?
ఇశ్రాయేలీలే.
ఇజ్రాయేలు. అదే నేను చెప్తున్నాను. అంటే శిరస్సు అంటే శరీరం ఉండొద్దా? శరీరం ఉందిగా, బాడీ లేకుండా కూడా అంతే.
బాడీ లేకుండా శిరస్సు ఎక్కడ?
ఇదందరూ కలిపే కలిపే మనిషి అవుతారు. శిరస్సు అంటే హెడ్ ఎవరు? ఇజ్రాయేల్ అవుతారు.
ఇజ్రాయెల్.
పరిపాలకులు ఎవరు? ఇజ్రాయేల్ అవుతారు.
ఇశ్రాయేలీలే.
అర్థమైందా? అది అది అంటే అది ఉద్దేశం తప్ప నేను ఎవరిని దూషించడం కాదు, ద్వేషించడం కాదు. పొరపాటు ప్లీజ్ don't misunderstand మీ. నేను ఎవరి మీద ద్వేషం కోపాలు లేవు, లేవు, ఉండవు, రావు. నాకెందుకయ్యా బాబు? కాబట్టి పరమందున తండ్రి ఈ వాక్యమును ఫలింపజేయును గాక యెహోవా నామములో. హల్లెలూయా, హల్లెలూయా, షలోమ్.
హల్లెలూయా, హల్లెలూయా. షలోమ్.
ఈవేళ తర్వాత మరి ఒకసారి చెప్తాను. ఈవేళ 17/17/7/2024. చెప్పండి, లైక్ అండ్ డిస్లైక్ చెప్పండి. డిస్లైక్ ఎవడు బుద్ధి లేని ఉండొచ్చు, డిస్లైక్ ఎవడు కాదన్నాడు ఎవడరా? ఆడెవడు మూర్ఖుడు ఉంటాడు, లెక్క పత్రమా? అది నాకు లెక్కలేదు.
కామెంట్స్ అసలు దీన్ని కామెంట్ చేసేదా? నేను ఏం చూస్తూ చెప్పానా? కామెంట్ లేవు పాడు ఉడియా. ఈ పనికి వారు ఎవడు కామెంట్ చేస్తారు? జ్ఞానవంతుడికి ఉపదేశం చేయక జ్ఞానవంతుడు అదే ఊరికిడా ఆడు వదిలే, ఆడు పరిగెత్తుకు, ఆడు గురించి నాకు ఎవరు నెట్ కొట్టండి. Professor PROF dot Ephraim EPHRAYIM messages MESSAGES messages. Shalom shalom shalom.